ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మన తిరుమల గిరుల యొక్క పవిత్ర గురించి మాట్లాడుకుంటున్నాం. కంటిన్యూషన్ అండి. స్వామి పుష్కరిణి పరమ పవిత్రమైనటువంటి తీర్థం. సాక్షాత్తు గంగమ్మ తల్లే ఇక్కడికి వచ్చి శ్రీనివాసుని దర్శించి పుష్కరిణిని పవిత్రీకరించి వెళుతుంటుంది. అంటే ఎప్పటికప్పుడు అందులో ఉన్నటువంటి నీటిని ఆమె పవిత్రం చేస్తుంటుంది అన్నట్టు. ఈ తీర్థంలో స్నానం చేసి శ్రీనివాసుని దర్శించి కన్యాదాన సహితంగా కూతురి పెళ్లి చేసిన వారు సకుటుంబంగా సర్వసుఖాలను పొందగలరు. సో తిరుమలలో పెళ్లి చేయాలనుకున్న వారు స్వామి పుష్కరిణి ఉంటే అందులో స్నానాలు అవన్నీ చేసిన తర్వాత పెళ్లి కనుక జరిపించినట్టయితే చాలా మంచి జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ సాలగ్రామ దానం చేసిన వారికి అక్షయ ఫలాలు ఉంటాయి. సో బాగా డబ్బు అండ్ కోరిన కోరికలను ఫలిస్తాయి అన్నట్టు. ఏది సాలగ్రామ దానం చేస్తారు, సాలగ్రామ శిలలు. స్వామి పుష్కరంలో మంత్ర సహితంగా స్నానం చేసి బ్రాహ్మణులకు శయ్యాదానం చేస్తే గొప్ప సత్ఫలితాలు ఉంటాయి. శయ్యాదానం అంటే ఈ పడుకోవడానికి అన్నట్టుగా పూర్వకాలం చాప, దిండు ఇటువంటివన్నీ ఇచ్చుంటేవాళ్ళు. సో ఆ వేళ చెప్తున్నారు బ్రాహ్మణులకు ఇవ్వాలట పుష్కరంలో మంత్ర సహితంగా స్నానం చేసి. ఇక ఇక్కడ కపిలధేనువులను దానం ఇచ్చిన వారికి, కపిలధేను అని ఉంటుంది కదా గోవులాంటిది, అది కూడా దానం ఇచ్చినట్టయితే స్వర్గప్రాప్తి అనేది ఉంటుందట. ఇక్కడ నివాసం ఉండి ఈ పుష్కరంలో 21 రోజుల పాటు ఇరు సంధ్యలలో స్నానం చేసి పూజించిన వారికి శ్రీనివాసుని దర్శనమే లభిస్తుంది. సో 21 రోజులు ఈ పుష్కరంలో స్నానం చేస్తూ ఉదయం సాయంత్రం స్నానం చేసి ఆ శ్రీనివాసుని కనుక పూజిస్తూ కనుక ఉన్నట్టయితే 21 రోజుల పాటు అలా సో సాక్షాత్ ఆ శ్రీనివాసుని యొక్క దర్శనమే కలుగుతుందని చెప్పేసి అంటున్నారు. జాంబవతికి తీర్థయాత్రలో ఒక నది కనిపించింది. గురువు గారిని అడిగింది. ఆయన ఇలా చెప్పారు, అమ్మా ఇది సర్వ పాప వినాశకరమైనటువంటి నందా నది. ఇందులో స్నానం చేసిన వారి పాపాలను కడిగేసి ఇందులో స్నానం చేసిన వారి పాపాలను కడిగేసి వారి కనుల ముందు ఇది నల్లగా మారిపోతుంది. ఓకే, నందా నదిని ఉంటుందట. అందులో పాపులు స్నానం చేస్తారు, పాపుల్ని ఆ పాపాలని అది తీసుకున్న నది వారి ముందే నల్లగా మారిపోతుందట. వెంటనే శ్రీనివాసుని ప్రార్థించి మరల స్వచ్ఛత ఉంటుంది. సో పాపులు అందులో మునిగారు, నల్లగా మారి దాని అందనది మళ్ళా క్షణాల్లోనే ఆ శ్రీనివాసుని పూజించి మరల నార్మల్గా మారిపోతుంది. దీనికి గొప్ప చరిత్ర ఉంది. గురుపత్ని గమనం వల్ల కలంకితుడైనటువంటి చంద్రుడు, గురుపత్ని గమనం అంటే గురువు యొక్క భార్యతో వాడు సంగమించాడు అన్నట్టు, దానివల్ల కలంకితుడైన చంద్రుడు ఇదంతా చేసింది. సో ఇప్పుడు అహల్యను అన్యాయంగా అనుభవించి శప్తుడైనటువంటి ఇంద్రుడు, అహల్యని ఆయన ఒక ముని భార్య, ఈడు ఆ ముని వేషంలో వచ్చి మన అత్తరిని దరది కూడా అంటారు చూసారా, స్వామి నదికి పోలేదా అని చెప్పేసి. సో ఆ క్యాండిడేట్ ఇంద్రుడు అనమాట, క్యాండిడేట్. సో శప్తుడు ఇంద్రుడు మద్యపానం దోషం వల్ల పాపి అయిన శుక్రుడు, బ్రహ్మతలను నరికేసి బ్రహ్మహత్యా పాతకానికి గురైనటువంటి రుద్రుడు శివుడు, దానమిచ్చిన ద్రవ్యాన్ని మరలా గ్రహించి తప్పు చేసిన నాగరాజు, దానమిచ్చి మరలా తీసుకున్నాడు నాగరాజు, బంగారాన్ని అపహరించి కీర్తి చెందినటువంటి బలిచక్రవర్తి, బలిచక్రవర్తి బంగారాన్ని అపహరించాడు. ఓ నైమిషారణ్యంలో పురాణం చెప్తున్న సూత మహర్షి తనకు లేచి నిలబడి నమస్కారం చేయలేదని అలిగి ఆయన తలను నరికేసినటువంటి బలరాముడు ఈ నందా తీర్థానికి వచ్చి స్నానం చేసి ప్రాయశ్చిత్తం చేసుకుని శ్రీనివాసుని పూజించి ఆయన కరుణించిన తర్వాతనే మరలా విష్ణు దర్శనానికి వాళ్ళంతా కూడా అర్హులయ్యారని చెప్పేసి అంటున్నారు. సో నందా నది తిరుమల ఆ ఏడు కొండలు నందా నది ఎక్కడుంది? చూశాను, వెళ్ళాను. మీ కోరికని తెలిస్తే నందా నది ఎక్కడ ఉంది అంటే కింద కామెంట్లో చెప్పండి, ఎందుకంటే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వెళ్తాను.